వరి సాగులో ఎకరాకు 40 బస్తాల దిగుబడి రావడం అంటే ఒకప్పుడు గొప్ప విషయం. కానీ ఇప్పుడు కాలం అనుకూలించాలే గాని 50 నుండి 60 బస్తాల దిగుబడిని సునాయాసంగా సాధించే పరిస్థితులు వచ్చాయి. గత ఏడాది విడుదలైన భారతీయ వరి పరిశోధన సంస్థ నుంచి విడుదలైన DRR Dhan 75 రకం రైతుల క్షేత్రాల్లో అధిక దిగుబడులను నమోదు చేస్తుంది. మరి వరిని సాగు చేస్తున్న రైతు అనుభవాలు ఇప్పుడు చూద్దాం.
వరి సాగు చేసే ప్రాంతాల్లో ఆయా కాలమాన పరిస్థితులు, వాతావరణం, భూములను బట్టి శాస్త్రవేత్తలు ప్రాంతాల వారీగా అనేక వరి వంగడాలను రూపొందించారు. కానీ వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల గత దశాబ్ద కాలంలో సాగు రూపురేఖలు మారిపోయాయి. వరి సాగులో చీడపీడల సమస్య రైతుకు సవాళ్లు విసురుతుంటే పెరిగిన పెట్టుబడుల వల్ల ఎకరాకు 40 బస్తాలకు పైగా దిగుబడి సాధిస్తేగాని సాగు గిట్టుబాటుగాని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితుల్లో భారతీయ వరి పరిశోధనా సంస్థ రూపొందించిన DRR Dhan 75 రకం రైతుల క్షేత్రాల్లో అధిక దిగుబడులను నమోదు చేస్తోంది. ఈ రకాన్ని IIRR సంస్థ నుండి 4 కిలోల విత్తనం సేకరించి ఖరీఫ్లో ప్రయోగాత్మకంగా సాగు చేశారు వనపర్తి జిల్లా వనపర్తి మండలం వెంకటాపూర్ గ్రామానికి చెందిన రైతు కొండా రామేశ్వర్రెడ్డి. మరో వారంలో కోత కోయనున్న ఈ రకానికి ఎలాంటి తెగుళ్లు ఆశించలేదు. ఎకరాకు 60 బస్తాలపైనే దిగుబడి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
నేను గత 5 సంవత్సరాలకెళ్ళి వ్యవసాయం చేస్తున్నాను. ఇంతవరకు మామూలుగా వడ్లు అవి బీపీటీ అన్ని వేసాను. ఈసారి DRR Dhan అనే రకం కొత్త వరి వంగడం ఒక 4 కిలోలు సీడ్ తేవడం జరిగింది. దాన్ని వేసాను. ఇంత పెట్టుబడి దానికి దీనికి అంతా కొంచెం తేడా ఏం లేదు, కానీ మరి తెగుళ్ళు అయితే లేవు. మన ఏది ఉల్లికోడు కానీ ఎండాకు కానీ ఇది మన బ్లాస్ట్ అంటారు కదా దోమ, అటువంటివి ఏం లేవు. మిగతా రకాలకు ఉన్నాయి కానీ ఈ రకానికి లేదు. సరే, దిగుబడి కూడా దానికన్నా కొద్దిగా ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నాను నేనైతే. చేను చూస్తే బాగానే అనిపిస్తుంది. ఇప్పుడు గతంలో వేసిన రకాల కంటే ఈ రకం మంచిగా. గతంలో KNM 118 plus 1638 plus ఇంకా 2-3 రకాలు సన్నాలు వేసాము. ఈ లావు రకాలు కూడా పెట్టినాము. ఈ సన్న రకాలలో ఇది బీపీటీ సాంబార్ మసూర్ తీరుగా కనిపిస్తుంది. ఈ సీడ్ మనకు భారతీయ వ్యవసాయ పరిశోధన సంస్థ రాజేంద్రనగర్ నుంచి ఒక 4 కేజీలు మినీ కిట్ ద్వారా తేవడం జరిగింది. తర్వాత బయట కూడా కొన్ని వేరే వాళ్ళతో తెచ్చిన దానికి దీనికి చేనంత ఒకటేలాగుంది. దాన్ని బట్టి దిగుబడి ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నాం మేము. దీనికి దానికి పక్కన ఉన్న చేనుకు దీనికి దానికి తెగులు ఆశించినాయి, దీనికి ఆశించలేదు. ఇంతవరకు దీనికైతే ఏం మందు కూడా లేదు. గింజలు 300 నుంచి 350, 400 దాకా వస్తాయన్నారు. ఇంకా రాబోయే కాలంలో 1000 గింజల వరకు కూడా పరిశోధన చేస్తున్నారు. కానీ ఇప్పుడు నాకైతే 300 నుంచి 350 అట్లా 360, 70 ఆ మధ్యన ఉన్నాయి. నేను ఒకదానికి వేస్తే 300 చిల్లు పై చిల్లికే వచ్చినాయి. దీనికి ఎరువులు మాత్రం మామూలుగా మిగతా చేనులకు వేసినట్లే వేసిన, ఏ ఎక్కువ ఏం పెట్టలేదు. మామూలుగా అడుగుపిండి ఒక 2 సంచులు ఎకరాకు, యూరియా ఒక 2 సంచులు ఎకరాకు చల్లినాం, అంతకు మించి ఏం లేదు. దానికి దీనికి తేడా ఏం లేదు. పెట్టుబడి అంతా సేమే కానీ తెగుళ్ళు మాత్రం లేవు దీనికి. దీనికి పంటకాలం వచ్చేసి 130 నుంచి 135 రోజులు మాత్రమే జరుగుతుంది అన్నింటి మాదిరిగానే. ఒక మామూలుగా సాంబార్ మసూర అయితే 150 155 రోజులు అవుతుంది. దీనికి 130 35 రోజులు, ఒక 5 రోజులు అటు ఇటుగా అవుతుంది. ఇప్పటి వరకు.